చాలా కష్టతరమైనటువంటి మరియు చాలా కఠినమైనటువంటి రీతిలో ఈ ప్రస్తుత వ్యవస్థని మనం ఆలోచిస్తే క్రైస్తవులు మారు మనసు పొందుటను గూర్చి కాస్తైనా తగు జాగ్రత్తలు తీసుకోలేనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా రాసినటువంటి సువార్త 17 అధ్యాయంలో 17 అధ్యాయం 3వ వచనం చదువుకుందాం. మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి, నీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతన్ని గద్దించుము, అతడు మారు మనసు పొందిన ఎడల అతన్ని నువ్వేం చేయనంటే క్షమించు. ఈరోజు మనం మారు మనసు అనేటువంటి అంశంలో మరొక ప్రాధాన్యత కలిగినటువంటి మాటని నేర్చుకుంటూ ఉన్నాం. నీ సహోదరుడిని నీవు క్షమించు. ఎంత మట్టుకే క్షమిస్తామో, ఎప్పటికే క్షమిస్తామని అంటే జీవితాంతం మట్టుకి అలా క్షమిస్తూనే ఉండాలి. మారు మనసు పొందేటువంటి అవకాశం ప్రతి ఒక్కరికి ఉన్నది. ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాల్సినటువంటి వారై ఒక మంచి శ్రేష్టవంతమైనటువంటి క్రైస్తవ జీవితమును అలవర్చుకోవలసినటువంటి వారై ఉన్నారు. మరి ఇట్టి వారిని గూర్చి ఏ విధమైనటువంటి ఆ పరిస్థితిని లేదా ఏ విధమైనటువంటి ఆలోచనని చేయగలగాలో చూస్తూ ఉన్నాం. ప్రభువు ఈ భూమి మీద జీవించినటువంటి కాలంలో ఆయన నేర్పించినటువంటి వాటిలో, కొండ మీద చేసినటువంటి ప్రసంగంలో, ధన్యతల్లో ఈ మాట కూడా చాలా అత్యంత ప్రాముఖ్యమైనటువంటిది. మీ అపరాధములను మీరు క్షమించినట్లుగా మీరు ఒకరినొకరు మీరు ఏం చేయండి, క్షమించండి అని చెప్పి. ఇతరులను మీరు క్షమించండి, అప్పుడు మీరు క్షమించబడతారు. ఇతరుల యొక్క అపరాధములను, ఇతరుల యొక్క తప్పిదములను, ఇతరుల యొక్క ఆలోచన విధానమును మీరు కనిపెట్టినా సరే వాటిని గద్దించుము, వాటిని జాగ్రత్తగా ఏం చేయాలి అని అంటే అండి,